Andhra Pradesh సీఎంగా ఉండగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి దూరదృష్టితో చేసిన పనులు ఇప్పుడు ఫలితాన్నిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తొలి నాళ్లలోనే ఏపీని భారీ వర్షాలు ముంచెత్తాయి. దీంతో ఎప్పుడూ లేని విధంగా కృష్ణ, గోదావరి నదులు ఉధృతంగా ప్రవహించాయి. తీర ప్రాంతాలను వరద నీరు చుట్టుముట్టి భయభ్రాంతులకు గురిచేశాయి. వర్షాలు వచ్చిన ప్రతిసారి ఇలా తీర ప్రాంతాల వారు ముంపు కష్టాలను ఎదుర్కొనేవారు. అయితే దీనికి శాశ్వత పరిష్కారం ఇచ్చారు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వరద నీరు గ్రామాల్లోకి రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో retaining wall నిర్మించాలని జగన్ తలిచారు. అనుకున్నదే తడవుగా నదికి ఇరువైపులా గోడలను నిర్మించేశారు. అయితే ఆ నిర్మాణాలు ఇప్పుడు ఫలితాన్నిస్తున్నాయి. ప్రకాశం బ్యారేజ్కి ఎప్పుడు వరదలు వచ్చినా కృష్ణలంక చిగురుటాకులా వణిగిపోతుంది. వరదలకు కృష్ణలంక మొత్తం మునిగిపోతుంది. లక్షల క్యూసెక్కుల వరద వచ్చి పేదల ఇళ్లను ముంచేస్తుంది. అయితే గత వైసీపీ ప్రభుత్వం తీసుకున్న చొరవతో కృష్ణలంక ప్రజలకు శాశ్వత పరిష్కారం దక్కినట్లయింది. కృష్ణలంక ప్రజలను వరదల నుంచి కాపాడడానికి కనకదుర్గ వారధి నుంచి కోటినగర్ వరకు రెండు పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవున ఈ retaining wall నిర్మించింది అప్పటి జగన్ సర్కార్. నూట ఇరవై ఐదు కోట్ల వ్యయంతో మూడు అడుగుల వెడల్పుతో పద్దెనిమిది మీటర్ల లోతులో రాఫ్ట్ పద్ధతిలో ఎనిమిది పాయింట్ తొమ్మిది మీటర్ల ఎత్తులో కాంక్రీట్ retaining wall నిర్మించారు. ఇప్పుడు కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి పెరిగినప్పటికీ retaining wall కారణంగా కృష్ణలంక ప్రాంత ప్రజలు సురక్షితంగా ఉన్నారు. ప్రస్తుతం అల్పపీడనం ప్రభావంతో ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి సమయంలో వరద కష్టాల నుంచి గట్టెక్కడానికి జగన్ ముందు చూపుతో నిర్మించిన retaining wall చక్కటి పరిష్కారమని నిపుణులు అంటున్నారు. మొత్తానికి వరద కష్టాలకు శాశ్వత పరిష్కారం ఇచ్చిన జగన్ని ఏపీ ప్రజలు శభాష్ అంటున్నారు.
Please subscribe dot news.